ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీ కాశీవిశ్వేశ్వర స్వామి. సర్వ గురుభ్యో నమః, సర్వ ఋషిభ్యో నమః, సర్వదేవతాభ్యో నమః. నెల్లూరు జిల్లా సంగం శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠం నందు మేము ప్రతి సంవత్సరం లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి, వర్ష పాడి పంటల కోసం లలితా రుద్రమాయాగాన్ని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇప్పుడు పన్నెండో రోజు ఈరోజు ఇది లోకం క్షేమంగా ఉండాలని, రెండు దేశాల మధ్య యుద్ధాలు కానీ, రెండు రాష్ట్రాల మధ్య సమస్యలు కానీ, ప్రజల్లో ఐక్యభావం, సోదరభావం పెరగాల, ఆధ్యాత్మిక చింతన పెరగాలని ఒక ఉద్దేశంతో లలిత అంటే రాజరాజేశ్వరి దేవి, రుద్ర అంటే కాశీవిశ్వేశ్వరుడు, శివపార్వతులు ఇద్దరిని కలిపి ఈ ఆశ్వయుజ మాసంలో మనకి ఏముంటుందంటే అమ్మణ్ణి పూజలు చేసుకుంటాం, కార్తీక మాసంలో ఈశ్వరుడు పూజలు చేస్తాం. ఈ రెండు కలిపి మనం లలితా రుద్ర మహాయజ్ఞం అని దానికి సంబంధించిన మూల మంత్రం ఉంటుంది, పంచదశాక్షరి శ్రీ మహాషోడశాక్షరి. ఆ మంత్రంతో, తర్వాత లలితా సహస్రనామాలతో, తర్వాత ఎంతోమంది ఈ దశమహావిద్యలే కాకుండా గొప్ప దేవతలు వీరభద్రుడు, వారాహి, రాజశ్యామలాంబ, ఇట్లా అనేక మంది ఋషులు, అట్లా సరస్వతి, కాళి, కామాక్షి, ఇట్లాంటి దేవతలతో మూలమంత్రాలతో యజ్ఞం జరుగుతుంది. గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహ, ఇదంతా కూడా కేవలం లోక కళ్యాణం కోసం పీఠం ఒక ఐదు మంది స్వాముల్ని పెట్టి నిర్వహిస్తుంది. భక్తులు వచ్చి కూర్చోవచ్చు, ఎవరైనా కూర్చునేగలిగితే వాళ్ళు వాళ్ళు తోచింది ఇస్తే ఇవ్వచ్చు, ఇవ్వకపోయినా ఇబ్బంది లేదు. ఈ కార్యక్రమం అయితే జరిగిపోతుంది అద్భుతంగా. దానికి తగినటువంటి అన్ని రకాల మంత్రాలు, దాని యొక్క శాంతి పూజలు, ఆ శాంతి తత్వంలో అన్నీ కూడా జరుగుతాయి. మనం ఈరోజు దశమహావిద్యల్లో రోజుకు ఒక దేవతను చెప్పుకోవాలనుకున్నాం. ఈరోజు శ్రీ కాళికాదేవి. కాళికాదేవి అంటే ఈ ఊరు. ఆమె రూపం చూసేదానికి నల్లగా ఉంటుంది. ఆమె మెడలో పుర్రెలు వేసుకొని ఉంటుంది, నాలుగు చేతులు. ఆమె ఏ విధంగా ఆమె నాలుగు చేతుల్లో ఆమె స్వాధీనం చేసుకున్నది అంటే పార్వతీదేవి తపస్సు చేసి కాళికాదేవిగా మారింది. ఆ తపస్సులో శ్వాసని జయించి, మనసుని జయించి, ఆ ఇంద్రియాలన్నీ జయించి, తనలో ఉండే దుర్గుణాలన్నింటిని కూడా జయించినప్పుడు సాధకుడు కాళికాదేవి అవుతాడు.
మనం కూడా అమ్మవారిని ఉపాసిస్తే మన ఇంద్రియ సుఖాలు కావాలని మనసు కోరుకోవడం కానీ, ఏదైనా ఇంద్రియాలు బాధిస్తుంటే మనకి అశాంతి ఉంటే మనశ్శాంతి లేని స్థితిలో కాళికాదేవిని ఉపాసిస్తే మనసు ప్రశాంతత వస్తుంది. అంటే అన్ని కోరికల్ని జయించగలము, అన్ని వ్యామోహాలు జయించి పరమ పరమాత్మ వైపు sahasrara వైపు ప్రయాణం చేస్తుంది మనసు. అందుకని కాళికాదేవిని ఉపాసిస్తే మనం కూడా అమ్మని యొక్క ఆ తత్వం ఏదైతే ఉందో ప్రశాంతంగా అని, ఆమెలో ఎలాంటి గుణాలు లేవు, త్రిగుణాతీతురాలు, త్రిగుణాలు లేవు, రజోగుణం తమోగుణం సత్వగుణానికి అతీతురాలు కాళికాదేవి. దీనివల్ల ఆత్మజ్ఞానం పొందేదానికి ఉంది. ఈ త్రిగుణాతీతం అయితే పైకి sahasrara అయిపోతే మనస్సు శ్వాస మనం ఆ యొక్క త్రిగుణాతీతురాలు అమ్మవారు. ఆమెని పూజించినందువల్ల ఇంద్రియ నిగ్రహం వస్తుంది, మనశ్శాంతి వస్తుంది. ఆమె అంటే ఆమె యోగంలో ఉంది కాబట్టి మనం కూడా యోగ దేవత ఆమె కాళిక, ఆమె నాలుక తెరిచి చూడరా నాలో ఏమి లేవురా గుణాలు కోరికలు వ్యామోహాలని ఆమె నాలుక తెరిచి చూపిస్తుంది. ఇంకా ఆమె ఆయుధాలు ఉంటే స్వాధీనంలో అహంకారం, కత్తి అంటే అహంకారం, అవన్నీ గద అవన్నీ కూడా బలానికి సంబంధించి. ఎప్పుడు దేవతలకి నాలుగు భుజాలు ఉంటాయి. ఆ భుజాలు ఏంటంటే అమ్మవారికి ఉండే మహిమలు, శక్తులు. అందుకని ఈ విధంగా ఆమె కింద ఒక రాక్షసుని తొక్కిపెట్టి ఉంటుంది. అంటే దుర్గుణాలన్నింటినీ ఆమె తొక్కేసింది. అట్లా లోకంలో ఆ కాళికాదేవి లోకంలో ఉండే రాక్షసులను కూడా సంహరిస్తుంది, లోకంలో ఉండే దుర్మార్గాన్ని కూడా అణగదొక్కుతుంది, ఆ మాయని అణగదొక్కుతుంది. ఆమె ఈ దశమహావిద్యల్లో ప్రథమమైనటువంటి ధ్యానంలో ఒక ఉన్నత స్థితి అమ్మవారు. ఆమెని ఉపాసిస్తే స్తుతించిన శత్రు బాధలు ఉండవు, మనకి శత్రువులు ఉండవు. ఎందుకంటే మనం ఆమెను ఉపాసిస్తే మన మీద శత్రువులు కూడా మిత్రులు అయిపోతారు. అంటే ఇంకా ఆమె రోగాల నుంచి విముక్తి చెందటం, భూతపేత పిశాచాలన్నీ కూడా పోతాయి, మనకి మంచి ఆరోగ్యాన్ని సమకూరుస్తుంది అమ్మవారు కాళికాదేవి. ఆ విధంగా అమ్మవారిని ఉపాసించినందువల్ల మనకు వస్తుంది. ఆమె ఏ ధ్యానం చేసి అంత పెద్ద ఆమైందో మనం కూడా ధ్యానం చేసి అంత అంత స్థితికి మనం కూడా కాళికాదేవిలాగా ధ్యానంలో కూర్చొని ఉన్నత స్థితికి పోవాలా, ఆత్మజ్ఞానం పొందాలని అందరిని కోరుకుంటూ ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.